தப்பா இருக்கு நான் ஃபீல் பண்ணிட்டு நான் எல்லாருக்குமே கடமைக்கு நான் எல்லார்கிட்டயும் சொல்றேங்க.
சரி சரி சரி,
சாரி, I'm sorry, நான் பேசல, சாரி, நான் அக்செப்ட் பண்ணிட்டு விட்டுருங்க.
పాయింట్ ఇప్పుడు నువ్వు చెప్తున్నది నేను క్లియర్ చేస్తానని చెప్పినది అప్పుడే చెప్తే అయిపోయి కదా. ఎందుకు నువ్వు కెప్టెన్ అడుగు, అక్కడ అడుగు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో బిగ్ బాస్ బాగా వైల్డ్గా మారింది. ముందొచ్చిన కంటెస్టెంట్స్తో పోలిస్తే ఇప్పుడొచ్చిన వాళ్ళు అసలెక్కడ తగ్గట్లేదు. వీళ్ల ఎంట్రీతో హౌస్మేట్స్ అంతా దెబ్బ కల్లాడిపోతున్నారు. అందులో మెయిన్గా Ayesha జీనత్ మీదే అందరి కళ్ళు. ఈమె చూడడానికి గొప్ప అందగత్తె కానీ ఫుల్ ఫైర్ బ్రాండ్. ఈమె గురించి తమిళ బిగ్ బాస్ చూసిన వాళ్ళకి బాగా తెలుసు. ఫుల్ ఎనర్జెటిక్ తో కనిపించే ఈమె ఇప్పుడు హౌస్లో కొత్త పాత అని తేడా లేకుండా బిగ్ బాస్ ని రఫ్ ఆడిస్తోంది. మరి Ayesha బ్యాక్గ్రౌండ్ ఏంటి? పీటల వరకు వెళ్లినా పెళ్లి ఎందుకు ఆగిపోయింది? కమల్ హాసన్తో ఉన్న ఆ గొడవేంటి అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో Ayesha గురించి మీరేమనుకుంటున్నారు? బిగ్ బాస్ లో తను వచ్చి ఒక్కరోజే అయినా ఎలా ఆడుతుందో కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే Ayesha బిగ్ బాస్ కి రావడం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. ముందుగా ఆమె బిగ్ బాస్ ఎంట్రీ గురించి చూసుకున్నట్లయితే తన అందంతో చూపులు తిప్పుకోకుండా చేస్తూ సీరియల్ నటిగా అందరికీ బాగా పరిచయమున్న Ayesha Zeenath Bigg Boss season 9లోకి wild card ద్వారా ఫుల్ జోష్తో 5th contestant గా ఎంట్రీ ఇచ్చింది. ఇక ఈమె రావడంతోనే నాగార్జున ఈమెను చూసి ఫిదా అయ్యాడు. తమిళ అమ్మాయి అయినప్పటికీ తెలుగు బాగా మాట్లాడుతూ ప్రేక్షకుల్ని కూడా ఆకట్టుకుంది Ayesha. ఇక నాగార్జున Ayesha నువ్వు రౌడీ బేబీ అంట కదా అనడంతో అవును సార్ అని అంది. మరి ఇంత ఎనర్జెటిక్ గా ఉన్నావు, చాలా అందంగా ఉన్నావు, మరి ప్రపోజల్స్ లవ్ సంగతేంటి అని నాగార్జున అడగడంతో చాలాసార్లు ప్రేమలో పడ్డానంటూ, ముఖ్యంగా తమిళ బిగ్ బాస్ లో ఉన్నప్పుడు తనకి బయట ఒక లవ్ ఉండేదని, ఇక అతని గురించి ఆలోచిస్తూ తన గేమ్స్ సరిగా ఆడలేకపోయానని, అలా 65 రోజులు హౌస్లో ఉండి బయటకొచ్చాక అతను మరొక అమ్మాయితో సెట్ అయిపోయాడని అంది. ఇక అప్పట్నుంచి ప్రేమకి దూరంగా ఉన్నానంటూ ఈసారి కప్పే లక్ష్యంగా హౌస్లోకి వెళ్లబోతున్నా అని అంది. తర్వాత నాగార్జున Ayesha కి నామినేషన్ పవర్ ఇచ్చాడు. దీనికోసం ఆమెకి గ్రీన్ స్టోన్ ఇవ్వగా ఈ పవర్ సాయంతో నామినేషన్ జరిగే ప్రక్రియని మార్చొచ్చు, అది ఎలా అనేది బిగ్ బాస్ చెప్తారు అంటూ నాగార్జున అన్నాడు. ఆ తర్వాత నాకు చిన్న టాస్క్ ఇచ్చారు. హౌస్లో ఎవరో ఒక అబ్బాయికి హార్ట్ సింబల్ ఇవ్వాలనగా ఆమె ఇమాన్యుయల్ కి ఇచ్చింది. అయితే అంతకుముందు Ayesha కి ఈ పవర్ గురించి చెప్పడానికి తమిళ Bigg Boss host Vijay Sethupathi screen మీద కనిపించి మీ షో సూపర్ హిట్ అయినందుకు సంతోషంగా ఉంది అంటూ తెలుగు బిగ్ బాస్ కి Ayesha వస్తుందని తెలిసింది. తనకి నేను ఒక పవర్ ఇస్తున్నాను, అదేంటనేది మీరే తనకి చెప్పాలి, ఆల్ the best అంటూ విజయ్ సేతుపతి నాగార్జునతో అన్నాడు. ఇక ఈ వీడియో చూసి Ayesha సర్ప్రైజ్ అయింది. ఆ తర్వాత ఆమె హౌస్ లోకి వెళ్లి అక్కడ కొత్త పాత అని తేడా లేకుండా బాగా యాక్టివ్ గా కనిపిస్తూ అందరినీ తన మాటలతో రఫాడిస్తోంది. తన అందంతో కుర్రాలని మరింత అట్రాక్ట్ చేస్తుంది. మరి ఇంత ఎనర్జెటిక్ గా కనిపిస్తున్న Ayesha బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. Ayesha అసలు పేరు అష్యత్ జీనత్ బీవి. ఈమె 1993 జూన్ 7న కేరళలో కాసర్గోడ్లో మధ్యతరగతికి చెందిన ముస్లిం ఫ్యామిలీలో జన్మించింది. Ayesha కి నుస్రత్ సయ్యద్ అనే చెల్లెలు ఉండగా ఇద్దరూ ఆడపిల్లలే అయినప్పటికీ తల్లిదండ్రులు వీళ్ళని బాగా గారాబంగా చూసుకున్నారు. ఇక Ayesha స్టడీస్ విషయానికి వస్తే కాసర్గోడ్లోని Ambedkar Vidyanikethan English medium higher secondary స్కూల్లో స్కూలింగ్ ని కంప్లీట్ చేసింది. ఆ తర్వాత హయ్యర్ స్టడీస్ కోసం చెన్నైకి షిఫ్ట్ అయింది. అక్కడ MOP Vaishnav college for women లో బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ లో డిగ్రీ కంప్లీట్ చేసింది. ఇక కాలేజ్లో చదువుతున్న సమయంలోనే Ayesha కి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు ఒప్పుకోలేదు. కానీ Ayesha కి ఇంట్రెస్ట్ బాగా ఉండడంతో వాళ్ళ మాటని కాదని తన స్టడీస్ కంప్లీట్ అయ్యాక మోడలింగ్ లో చేరి పలు ఈవెంట్స్ లో చేయగా ఆ తర్వాత చెన్నైలో నటన కోసం పలు ఆడిషన్స్ లో పాల్గొంది. అలా ఆమెకి తమిళ విజయ్ టీవీ నుండి రెడీ స్టెడీ పో అనే రియాలిటీ షోలో అవకాశం రావడంతో ఈ షో ద్వారా తొలిసారిగా తమిళ ఇండస్ట్రీకి అడుగుపెట్టింది. ఆ తర్వాత అనగా 2018లో సన్ టీవీలో మాయా అనే తమిళ సీరియల్లో రాణి లక్ష్మీ ప్రభావతి రోల్తో సీరియల్ నటిగా పరిచయం అయింది. అదే ఏడాది పొన్నగల్ వంతల్ సీరియల్లో lead role Rohini Selvam Gautam play చేసి అందరినీ ఫిదా చేసింది. ఇక 2019లో జీ తమిళ్లో వచ్చిన సత్య సీరియల్ ఆమె కెరియర్ కి బిగ్ బ్రేక్ ఇచ్చింది. అలా ఈ సీరియల్ 2 ఏళ్ల పాటు రన్ అవ్వగా ఈ సీరియల్తో ఆమెకి బెస్ట్ ఆన్ స్క్రీన్ పెయిర్ మరియు బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు వచ్చాయి. ఇక ఈమె తల్లిదండ్రులు కూడా అప్పటి నుండి సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. తర్వాత అదే ఏడాది కుటుంబం విరుతుగల్ అనే సీరియల్లో చేసి మరింత పాపులర్ అయింది Ayesha. తర్వాత సెంబరుతి, సత్య 2 వంటి సీరియల్స్ లో నటించగా ఈ సీరియల్స్ కూడా ఆమెకి మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. అంతేకాదు 2020లో టైమ్స్ ఆఫ్ ఇండియా ఆమెని 10 most desirable women of Tamil television list లో 6th place లో ఉంచడంతో తమిళ ఇండస్ట్రీలో ఆమె క్రేజ్ రెట్టింపు పెరిగింది. అయితే అప్పటికే అనగా 2019లో సావిత్రమ్మ గారి అబ్బాయి సీరియల్తో తెలుగు బుల్లితెరకి అడుగుపెట్టింది Ayesha. ఈ సీరియల్లో నందిని పాత్రలో చేసి తెలుగు ప్రేక్షకులని తన అందంతో చూపులు తిప్పుకోకుండా చేసింది. అలా ఈ సీరియల్లో ఒక ఏడాది పాటు నడిచి ఎండ్ కార్డ్ పడింది. ఇక ఈ సీరియల్లో Ayesha తెలుగులో మంచి అభిమానం సంపాదించుకుంది. ఆ తర్వాత తమిళ ఇండస్ట్రీకి వెళ్ళగా అక్కడ సూపర్ క్వీన్లో పాల్గొని సందడి చేసింది. ఇక తమిళ బిగ్ బాస్ సీజన్ 6 నుండి ఆఫర్ రావడంతో అక్కడ తన నటనతో ఆటతో అందరినీ ఫిదా చేసి 63 రోజుల వరకు ఉండి ఎలిమినేట్ అయింది. ఇక 2023లో తెలుగులో ఊర్వశివో రాక్షసివో సీరియల్లో డ్యూయల్ రోల్లో చేయగా ఆ తర్వాత కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ సీజన్ 1లో పాల్గొని రన్నరప్ గా నిలిచింది. కేవలం సీరియల్స్ లోనే కాకుండా తమిళ మూవీలో కూడా చేసింది. ఇదిలా ఉంటే Ayesha ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా సింగిల్ గా ఉంది. నిజానికి ఆమెకి 2023 ఫిబ్రవరి 14న ప్రముఖ ఫోటోగ్రాఫర్ హరణ్ రెడ్డితో ఎంగేజ్మెంట్ చేసుకోగా పెళ్లి ముహూర్తం దగ్గర పడుతున్న సమయంలో వీరిద్దరి మధ్య కొన్ని మనస్పర్ధలు రావడంతో తమ ఎంగేజ్మెంట్ ను క్యాన్సిల్ చేసుకున్నారు. కారణం ఏంటో ఖచ్చితంగా తెలియదు కానీ తన అత్తింటి వాళ్ళకి ఆమె పెళ్లి తర్వాత నటించడం ఇష్టం లేదని, ఆ కండిషన్ కి ఒప్పుకుంటేనే పెళ్లి అని, లేదంటే వద్దు అని చెప్పడంతో Ayesha తన కెరియర్ కోసం పెళ్లినే వద్దనుకుంది అని అప్పట్లో టాక్ వచ్చినట్లు తెలిసింది. ఆ సమయంలో కొంత నెగిటివిటీ వచ్చినప్పటికీ మరోవైపు తన కెరియర్ని ముందుకు తీసుకెళ్తూనే ఉంది Ayesha. అలా web series, short films, album songs చేస్తూ ఫుల్ బిజీగా మారింది. ఇక మలయాళ ఇండస్ట్రీలోనూ అడుగుపెట్టి అక్కడ కూడా తన టాలెంట్ ను చూపించింది. అయితే తమిళ బిగ్ బాస్ లో హోస్ట్ గా ఉన్న కమల్ హాసన్ తనని రాంగ్ మానర్ తో పోర్ట్రే చేశాడని చెప్పుకురావడంతో ఇది కాస్త కాంట్రవర్సీగా మారి ఆ తర్వాత ఆ ఇష్యూకి ఫుల్ స్టాప్ పడింది. ఇక ఇప్పుడు తెలుగు బిగ్ బాస్ నుండి ఆఫర్ రావడంతో తెలుగు ఇండస్ట్రీలో తన కెరియర్ మరింత ముందుకి సాగాలి అని వచ్చిన ఆఫర్ ని మిస్ చేసుకోకూడదని తెలుగు బిగ్ బాస్ లోకి అడుగుపెట్టి హౌస్ లోకి వచ్చి వారం కూడా కాకముందే తన వాయిస్ తో అందరినీ నోర్లు మూయిస్తోంది Ayesha. ఇక Ayesha కి బిగ్ బాస్ వారానికి 3 నుండి 5 లక్షల రూపాయల రెమ్యునరేషన్ ఇవ్వనున్నట్టు తెలిసింది. ఇక ఈమె నెట్వర్త్ విషయానికి వస్తే ఈమె సీరియల్స్ లో ప్రతి ఎపిసోడ్ కి 50,000 నుండి 1,00,000 రూపాయల వరకు తీసుకుంటుందని అంచనా. అలా సొంతగా ఇల్లు, లగ్జరీ కార్లు, పలు ఇన్వెస్ట్మెంట్స్ కలిపి మొత్తం 4 కోట్ల రూపాయల వరకు ఉందని తెలిసింది. అయితే గతంలో ఈమె ప్రైవేట్ జెట్ కొన్నదని న్యూస్ వచ్చిన విషయం తెలిసిందే. పైగా ఆమె జెట్టుతో ఉన్న ఫోటోస్ కూడా వైరల్ అయ్యాయి. కానీ ఆమెకి సొంతగా జెట్ లేదని ఆ తర్వాత క్లారిటీ వచ్చింది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి Ayesha గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.